వర్క్ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల చనిపోయిన అమ్మాయి వాళ్ళ మదర్ రాసిన ఈమెయిల్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో మీడియాలో బాగా వైరల్ అవ్వడం వల్ల నాకు తెలిసి తప్పక వేరే ఆప్షన్ లేక ఆ కంపెనీ యొక్క చైర్మన్ ఆ అమ్మాయి గురించి, అంటే ఆ అమ్మాయి యొక్క డెత్ గురించి లింక్డ్ఇన్లో పోస్ట్ పెట్టారు. అందులో ఆయన ఏం చెప్పారంటే, మా కంపెనీలో వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుందని సోషల్ మీడియాలో చాలామంది మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకి ఎట్ the same time మా కంపెనీలో వర్క్ చేసే వాళ్ళకి నేను ఒకటే విషయం చెప్తున్నాను. అదేమిటంటే, మా కంపెనీలో మాకు ఎంప్లాయీ వెల్బీయింగ్ అన్నది టాప్ మోస్ట్ ప్రయారిటీ. కాబట్టి ఇక నుంచి దీన్ని నేను పర్సనల్ ఆబ్జెక్టివ్గా తీసుకొని మా కంపెనీని హార్మోనియస్ వర్క్ ప్లేస్గా మార్చేంత వరకు నేను రెస్ట్ తీసుకోను అన్నాడు. రెస్ట్ తీసుకోకపోవడం ఏంటి సార్? ఇలా రెస్ట్ తీసుకోనికపోవడం వల్లే అమ్మాయి ఇప్పుడు చనిపోయింది. మీరు ఎనిమిది గంటలు పనిచేస్తే చాలు. అలాగే మీ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ కూడా ఎనిమిది గంటలు మాత్రమే పనిచేసేలాగా మీరు చూసుకుంటే చాలు. అంతేగాని నేను రెస్ట్ తీసుకోను, నిద్రపోను అంటే అది ఇండైరెక్ట్గా మీరు మీ కంపెనీ యొక్క వర్క్ కల్చర్ గురించి మీరే చెప్తున్నట్టుంది. అలాగే తన పోస్ట్లో ఆయన ఇంకోటి కూడా మెన్షన్ చేశారు. మా కంపెనీలో వర్క్ చేస్తున్న ఒక ఎంప్లాయీ చనిపోతే తన యొక్క ఫ్యూనరల్కి, అంటే అంత్యక్రియలకు వెళ్ళకపోవడం అన్నదానికి మేము చాలా చింతిస్తున్నాము. ఇది మా కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇక మీదట కూడా జరగదు అని చెప్పారు. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇక మీదట కూడా జరగదంటే మీ ఉద్దేశం ఏంటి సార్? అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మీ కంపెనీలో వర్క్ చేసిన ఎంప్లాయీ చనిపోతే మేము తప్పకుండా వాళ్ళ యొక్క అంత్యక్రియలకు అటెండ్ అవుతామని చెప్తున్నారా? అసలు చనిపోయే పరిస్థితి ఎందుకు సార్ క్రియేట్ చేయడం? ఆ పరిస్థితి తీసుకురాకండి ప్లీజ్. ఇది ఇలా ఉంటే ఇండియాలో ఉన్న మిగతా కార్పొరేట్ కంపెనీస్ అన్నీ ఈ ఇన్సిడెంట్ గురించి, అంటే ఈ అమ్మాయి డెత్ గురించి హార్డ్లీ కమెంట్ చేశాయి. మరీ ముఖ్యంగా ఇండియన్ యూత్ వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి, అంటే రోజుకు పద్నాలుగు గంటలు పనిచేయాలి అని చెప్పిన పెద్ద ఆయన ఇంతవరకు కమెంట్ చేయలేదు. ఆయన కావాల్సింది ఏంటంటే మధ్యతరగతి యువతి యువకులందరూ వాళ్ళ కోసం వాళ్ళ కంపెనీల కోసం కష్టపడి పనిచేయాలి. అంటే రాత్రనక పగలనక వాళ్ళు గొడ్డు చాకరీ చేస్తే దాని ద్వారా వాళ్ళు సంపాదించిన డబ్బుతో ఆయన మాత్రం ఆయన యొక్క నాలుగు నెలల మనవడికి రెండు వందల నలభై కోట్ల రూపాయలు విలువ చేసే షేర్స్ని గిఫ్ట్గా ఇస్తాడు. మరి అలాంటప్పుడు మీరు ఎనిమిది గంటలే పనిచేయండి అని ఆయన ఎలా చెప్పగలడు? కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, ఎంప్లాయీ వెల్బీయింగ్ గురించి ఏ కంపెనీ పట్టించుకోదు. కాకపోతే అప్పుడప్పుడు ఇలా మీడియా ముందు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ we have to take care of ourselves and we have to achieve the work life balance on our own. So take care of yourself.